విమానాలు అంటే మనకు మొట్టమొదట రైట్ బ్రదర్స్ కనిపెట్టారు అని చిన్నప్పుడు స్కూల్స్లో చెప్పారు. అయితే మన పురాణాలలో, మహాభారతంలో, ఇంకా రామాయణంలో విమానాల ప్రస్తావన మనం చాలాసార్లు విన్నాం. ఎందుకంటే ఎన్నో పురాణాల్లో విమానాలు అన్న పదం చాలాసార్లు వాడబడింది. ఈ వీడియోలో మనం పురాణాలు బేస్ చేసుకుని ఎయిర్ప్లేన్ టెక్నాలజీ గురించి డిస్కస్ చేద్దాం. పురాణాలు ఇంకా ఇతిహాసాలలో విమానం అన్న పదం చాలా చోట్ల విన్నాం. ముందుగా Pushpaka Vimana గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడి కోసం విశ్వకర్మ పుష్పక విమానాన్ని తయారు చేశాడు. బ్రహ్మదేవుడు దాన్ని కుబేరుడికి బహుమతిగా ఇచ్చాడు. తరువాత రావణుడు కుబేరుణ్ణి ఓడించి పుష్పక విమానాన్ని లాక్కున్నాడు. అయితే శ్రీరాముడు రావణుణ్ణి హరించాక విభీషణుడు మళ్లీ సీతారామ లక్ష్మణులని అదే పుష్పక విమానంలో అయోధ్యకి పంపుతాడు. రామాయణంలో ఈ పుష్పక విమానం అనే మ్యాజికల్ రథం గురించి క్లియర్ గా మెన్షన్ చేశారు అప్పట్లోనే వాల్మీకి మహర్షి. మహాభారతంలో చూసుకుంటే పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు అర్జునుడు దివ్యాస్త్రాలు సంపాదించాలని నిర్ణయించుకుంటాడు. అర్జునుడు శివుడి కోసం ఘోరమైన తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని పొందుతాడు. ఇంద్రుడు కూడా తన కుమారుడి తపస్సు చూసి సంతోషిస్తాడు. తన రథసారథి మాతలిని పంపిస్తాడు. వాళ్ళిద్దరూ ఒక విమానం లాంటి దివ్య రథంలో ఆకాశ మార్గంలో ప్రయాణించి స్వర్గాన్ని చేరుతారు. అక్కడ ఇతర అస్త్రాలు ఇంకా శిక్షణ పొందుతాడు అర్జునుడు. మొత్తానికి మహాభారతంలో కూడా గాల్లో ఎగిరే విమానాల గురించి మనకి రిఫరెన్సెస్ కనిపిస్తాయి. భాగవత పురాణంలో చూసుకుంటే సాల్వుడు శ్రీకృష్ణుడిపై యుద్ధం చేయడానికి సౌభ అనే విమానం ఉపయోగించాడు. ఈ విమానం ఎక్కడికైనా వెళ్ళగలదు, కనిపించకుండా ఉండగలదు, అనేక రకాల మార్పులు చేసుకోగలదు. మాయాదానవుడు ఈ సౌభ అనే విమానాన్ని సాల్వుడికి తయారు చేసి ఇచ్చాడు. ద్వారకా నగరం మీద అటాక్ చేయడానికి సాల్వుడు ఈ విమానాన్ని ఉపయోగిస్తాడు. అఫ్కోర్స్ శ్రీకృష్ణుడు ఈ విమానాన్ని తన సుదర్శన చక్రంతో ముక్కలు చేసేస్తాడు. శివపురాణంలో కూడా చూస్తే త్రిపురాసురులు తమ రాజ్యంలో 3 గగన నౌకల్లాంటి త్రిపురాలను నిర్మిస్తారు. ఈ 3 నగరాలు ఆకాశంలో తేలుతూ ఉండేవి. వాటిని శివుడు త్రిపురాసుర సంహారంలో ధ్వంసం చేశాడు. అప్పట్లోనే మన పురాణాల్లో రాక్షసులు కూడా ఇలాంటివి తయారు చేశారు. అంతేకాకుండా కార్తికేయుడు తన నెమలి వాహనంలో ఆకాశంలో ప్రయాణించడం, సూర్యుడికి ఉన్న రథాన్ని కూడా కొన్ని చోట్ల సౌర విమానమని పేర్కొన్నారు. Vaimanika Shastra అనే గ్రంథం గురించి మీకు తెలుసా? దీనిని భరద్వాజముని రాశారని చెబుతారు. ఇందులో పలు రకాల విమానాల నిర్మాణం, వాటి యొక్క ఇంధనం, వాటి డ్రైవింగ్ విధానాల గురించి వివరంగా ఉంది. కానీ ఇది మన మోడర్న్ రీసెర్చ్ యొక్క ఏరోనాటిక్స్ ప్రిన్సిపల్స్ ప్రకారం అసాధ్యమైన టెక్నాలజీ అని సైంటిస్ట్ చెబుతున్నారు. విమాన అనే పదం సంస్కృతంలో ఆకాశంలో ప్రయాణించే వాహనం అని అర్థం. కేవలం పక్షులు మాత్రమే కాదు, అప్పటి నుంచే మనుషులు, దేవుళ్ళు, రాక్షసులు అందరూ వీటిని ఉపయోగించి గాల్లో ప్రయాణం చేసేవారు. విమానాల గురించి వేదాలలో ప్రస్తావన ఉంది. కానీ అవి వాస్తవానికి నిజంగా ఉండేవా అన్నది శాస్త్రపరంగా ఇంకా నిరూపించబడలేదు. ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు, మన పూర్వీకులు మనకన్నా గొప్పవాళ్లు. భవిష్యత్తులో వచ్చే టెక్నాలజీని ఊహించగలిగినంత గొప్ప విజ్ఞానం కలిగి ఉన్నవారు మన పూర్వీకులు. మీ అభిప్రాయం ఏమిటి? పురాతన విమానాలు నిజమేనా లేదా కేవలం కాల్పనికమైనవా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం SKG Facts Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.